విశ్వాసులు ఇచ్చే కానుకల మీద బ్రతికే ఏ సేవకుడికి కూడా విలువ ఉండదు. ఏ సేవకుడు కూడా ప్రభురాజ్యం గురించి ధైర్యంగా ప్రకటించలేడు, సంఘంలో ప్రక్షాళన తీసుకురాలేడు. దగ్గర దగ్గర నలభై సార్లు ఇండియా నుండి టిబెట్కి మధ్య ఏముంది? హిమాలయాలు. హిమాలయాల ద్వారా ప్రయాణం చేస్తూ వెళ్ళి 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 అలా నలభై సార్లు మైనస్ డిగ్రీల వద్ద ఆయన ప్రయాణం చేస్తూ సువార్తను ప్రకటించాడు. చాలామంది ఆయన చనిపోయారు అని, కొందరు ఆయన అదృశ్యమయ్యాడని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆయన చనిపోకముందే ఏమన్నాడంటే, నేను ఒకరోజు ఖచ్చితంగా చనిపోతాను, కానీ చనిపోతున్నానన్న భయం నాకు లేదు. ఆ రోజు వచ్చినప్పుడు ఆనందంతో నేను స్వాగతిస్తాను. బహుశా వచ్చే ఏడాది కూడా నేను టిబెట్కి వెళ్తాను, అక్కడ నా జీవితాన్ని కోల్పోతానని మీరు వింటారు అని ఆయన ముందుగానే చెప్పాడు. కానీ మీరు భయపడొద్దు, మీరేం దిగులు పెట్టుకోవద్దు, నేను చనిపోయానని మీరు అనుకోవద్దు, నేను చనిపోయినా ప్రభు దగ్గరకు చేరుకుంటాను, నాకు చావంటే భయం లేదు అని సాధు సుందర్ సింగ్ గారు చెప్పారట ముందుగానే. మిషనరీ వర్క్ చేసే దైవజనులు వారికి చావంటే భయం ఉండదు. రీసెంట్గా చనిపోయిన ప్రవీణ్ పగడాల గారు కూడా ఆయన ముందుగానే చెప్పాడు, నేను చనిపోతాను, నాకు తెలుసు, నన్ను చంపుతారు, నేను హతసాక్షి అవుతాను, నేను ప్రభు కొరకు అని చెప్పేసి ముందుగానే ఆయన తెలియజేశాడని చెప్పి చాలా వీడియోల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. మిషనరీకి లేదా దేవుని పని చేసే వాళ్ళకి చావంటే భయం ఉండదు. ఎందుకు తెలుసా? లోకంలో అందరూ చచ్చిపోతారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారో వాళ్ళకి తెలియదు. కానీ క్రైస్తవుడు చనిపోతే వాడికి ఒక గమ్యం ఉంది, వాడు ఎక్కడికి చేరాలో వాడికి తెలుసు. ఖచ్చితంగా వాడు ప్రభు దగ్గరకు చేరుకుంటాడు. ఆ నిరీక్షణ ఎన్నటికీ మనల్ని సిగ్గుపరచదు. అందుకే మనకంటే ముందున్న భక్తులు గొప్ప గొప్ప భక్తి చేసి కూడా వారు చనిపోయారు. బ్రతకాలన్న ఆశ లేదు, చస్తామన్న భయం లేదు. ఎందుకంటే వారు ఎక్కడి నుంచి వచ్చారో మళ్ళీ అక్కడికి వెళ్తారు. ఎందుకంటే నిరీక్షణ వారిని సిగ్గుపరచలేదు, వారిని ప్రభు దగ్గరకు చేర్చింది. మనం కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ప్రవీణ్ పగడాల గారి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఆయన ఎక్కడో సెమినార్స్ నిర్వహిస్తాడు, ఎక్కడో మిషనరీ వర్క్ చేస్తూ ఉంటాడు, లేదా నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి సహాయం చేస్తూ ఉంటాడు, రోడ్ల మీద పడిపోయిన వారిని భిక్షాటన చేసేవారిని, అనాథలుగా తిరుగుతున్న వారిని వారిని చేరదీస్తాడు, వారికి స్నానం చేయిస్తాడు, వారికి క్రాప్ చేయిస్తాడు, వారికి ట్రైనింగ్ ఇస్తాడు. ఇలాంటి వర్క్లు మిషనరీ వర్క్స్ ఇవన్నీ చేసేవాడు. ఇంతకుముందు ఆయన మిషనరీ వర్క్ చేసేవాడు అన్న సంగతి మనలో చాలామందికి తెలియదు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కానీ ఆయన చనిపోయిన తర్వాత who is Praveen Pagadala అని అందరూ కూడా యూట్యూబ్లో అక్కడ ఇక్కడ సెర్చ్ చేస్తూ ఉన్నారు. వారు బోధిస్తూ అనుసరిస్తారు. ప్రేమించండి అని చెప్పడం మాత్రమే కాదు, వారు ప్రేమిస్తూ పని చేస్తారు, క్రియల్లో చూపిస్తారు. సేవ చేస్తానన్న ముసుగులో యాజకత్వం చేస్తూ పరిసయ్యుడి వలె సద్దూకయ్యుల వలె నేను భక్తి మాత్రమే చేస్తాను అని అంటే కుదరదు.
నేను కేవలం సువార్తను ప్రకటిస్తానంటే కుదరదు. కొన్నిసార్లు ప్రకటించాలి, కొన్నిసార్లు సువార్తను క్రియల్లో చూపించాలి. అందుకే భారతదేశంలో అన్ని చోట్ల క్రైస్తవ స్కూళ్ళు, క్రైస్తవ వైద్యశాలలు, క్రైస్తవ ఇక ఎక్కడ చూసినా కానీ క్రైస్తవులు ఏమో ఎక్కువగా స్టార్టింగ్ స్టార్టింగ్ అవే ఉంటాయి. ఈరోజు చాలామంది చెప్తున్నట్టుగా దేశాన్ని దోచుకోవడం కోసం అంటారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వారు, వాళ్ళు వేరు. ఈరోజు చాలామంది అంటున్నారు బ్రిటిష్ వాళ్ళు వచ్చింది దేశాన్ని దోచుకోవడానికి, దోచుకోవడానికే వచ్చారు కాదని ఎవరన్నారు? కానీ మిషనరీస్ వచ్చింది దానికోసం కాదు. వామ్మో వీళ్ళు వస్తే సంస్కరణలు అంటారు, పిల్స్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. క్రైస్తవం పేరిట దోచుకున్న వాళ్ళు దోచుకున్నారు, కానీ మిషనరీస్ ఆ పని చేయలేదు. వారు ప్రాణత్యాగం చేశారు. మనకు డ్యాములు కట్టించింది, పిల్స్ వేసి డ్యాములు కట్టించారు. మన తరపున అసమానతలు పోగొట్టాలని చెప్పేసి సతీ సహగమనం లాంటి వాటిని అబాలిష్ చేయాలని చెప్పేసి వాళ్ళు పిల్చేసేవాళ్ళు. దేశంలో ఉన్న అస్పృశ్యతను పోగొట్టుకోవడానికి వాళ్ళు కృషి చేశారు. దేశంలో ఉన్న అసమానతలు పోగొట్టడానికి కృషి చేశారు. స్కూళ్ళు, విద్యాలయాలు, వైద్యశాలలు కట్టించారు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎస్, మన ప్రభు ఆయన ప్రేమను వారు ప్రకటించడం మాత్రమే కాదు, చూపించారు. ఈరోజు ఎన్ని సంఘాల్లో దాన్ని చూపిస్తున్నారు? కేవలం వాక్యం చెప్తారు. మీరు దశంభాగాలు ఏమని అంటారు, మీరు కానుకలు ఏమని అంటారు, అవి ఏమని అంటారు, ఇవి ఏమని అంటారు. కానీ వారు మాత్రం ఎవరు, వారు మాత్రం దోచుకుంటారు, దాచుకుంటారు. వాళ్ళు, వాళ్ళ పిల్లలు వారు సుఖంగా ఉంటారు, వారు విదేశాల్లో పంపిస్తారు, చదివిస్తారు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే నేటి క్రైస్తవుడు బైబిల్ను బాగా చదవాలి. మిషనరీ వర్క్ అంటే దేవుని ప్రేమను ప్రకటించడంతో పాటు క్రియల్లో చూపిస్తారు, అంతేగాని మతాన్ని ప్రకటించరు. మతం మనల్ని ఏం చేస్తుందంటే మనుషుల నుండి వేరు చేస్తుంది. మతం మనం మనుషులకి దూరం చేస్తుంది. అది ఏ మతం అయినా సరే, ఈవెన్ దో క్రైస్తవ మతం కూడా మనల్ని మనుషులకు దూరం చేస్తుంది. యూదా మతం ఏం చేసింది? యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసింది. ఎందుకంటే యూదా మతంలో విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదు. విశ్రాంతి దినాన అనారోగ్యంతో ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోకూడదు. ఇదేం ఆచారం? బైబిల్లో ఉందా అలా? ప్రభు అన్నారు, మరి నాయన విశ్రాంతి దినాన మూగజీవి ప్రమాదంలో పడితే నువ్వు రక్షించవా? గుంటలో పడితే రక్షించవా? కాలువలో పడితే రక్షించవా? ఏమి అంత మూర్ఖంగా ఆలోచిస్తున్నావు? మంచి చేయడానికి ఏదైతే ఏమి అని అంటేనే యేసయ్య మీద వారు శత్రుత్వం పెంచుకున్నారు. ఈయనేదో మార్పులు చేస్తున్నాడు, చేర్పులు చేస్తున్నాడు, మతాన్ని లేకుండా చేయాలని చూస్తున్నాడని ఆయన్ను సిలువ వేశారు. మతం మనల్ని గుడ్డివారిని చేస్తుంది. మతం మనల్ని ఏం చేస్తుంది అంటే బానిసలను చేస్తుంది. మీరు విశ్వాసులు, మేము సేవకులం అంటది మతం. మనం అందరం విశ్వాసులు అంట, అదిగో ఆయన మాత్రమే ఆ పుల్పిటెక్కి వాక్యం చెప్పి ఆయన మాత్రమే సేవకుడు, ఆయన మాత్రమే మ్యాన్ ఆఫ్ god, ఆయన మాత్రమే దేవుని నుండి దిగొచ్చినోడు. మీరు ఎప్పటికీ విశ్వాసులే, మీలో నుండి సేవకులు రావద్దు. పాస్టర్ గారు వాక్యం చెప్పినప్పుడు వినాలి, అది విశ్వాసులు చేసే పని. క్రైస్తవుడు అవసరమైతే తన మందిరంలో కూడా ప్రక్షాళన చేస్తాడు. ఇలాంటి మతానికి సంబంధించిన విషయాలు ఉన్నప్పుడు ఎత్తి చూపుతాడు. వాక్యం అలా బోధించట్లా, అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని చెప్పట్లా, ఏమి చెయ్యాలో చెబుతుంది, ఏమి చేయకూడదో చెబుతుంది. కానీ మతం ఏం చేస్తుంది తెలుసా? మతం ఇదిగో నువ్వు తెల్ల బట్టలు వేసుకోవాలి, మతం అంటది నువ్వు బంగారం పెట్టుకోకూడదు, నువ్వు జడేసుకోకూడదు, నువ్వు ముడేసుకోవాలి, ఇది మతం చెప్పింది. అందుకే మతంలో బ్రతకొద్దు, మనం ఎప్పుడు కూడా మనుషుల్లాగా బ్రతకాలి. నువ్వు విశ్వాసి విశ్వాసిలాగానే ఉండాలి, మందిరంలో పడి ఉండాలి, ఎదురు చెప్పకూడదు మతం చెప్పింది. మార్టిన్ లూథర్ గారు ఎస్ క్రైస్తవ మతంలో ఉన్న అనేకమైన దోషాలను ఎత్తిచూపలేకపోయేవాడు. ఆ రోజుల్లో క్యాథలిక్ మతం ఒక గొప్ప మతంగా ఉండిపోయేది. bible ఎవరు చదవకూడదు. మన దేశంలో కూడా అదే కదా, మంత్రాలు ఎవరు వల్లించకూడదు, వేదాలు ఎవరు చదవకూడదు, చదివితే నాలుక కోస్తాడు, ఓన్లీ బ్రాహ్మణుడు చదవాలి. bible దాచిపెట్టి కేవలం మత బోధకుడు మాత్రమే చదవాలి. తప్పు చెప్పినా తప్పే, ఒప్పు చెప్పినా ఒప్పు, ఏది చెప్పినా ఆయన చెప్పిందే వేదం. అప్పుడే కదా మార్టిన్ లూథర్ గారు బయటకు వచ్చాడు. రేయ్, మీరు చేస్తున్న తప్పు, bible అందరు చదవాలి, అందరు తెలుసుకోవాలి. మతం పేరట ఎస్ మీరు మోసాలు చేస్తున్నారు, ఇది తప్పు, దేవుని వాక్యం అలా చెప్పటం లేదు అని ఎదురు నిలబడ్డాడు. ఎంతో ప్రక్షాళన చేశాడు. దేశంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. సంఘానికి వెళ్తున్న మనం సంఘంలో ఏమి గమనిస్తున్నాం? శుద్ధ పూసలాగా వెళ్ళిపోయి శుభ్రం కూర్చొని పాస్టర్ గారు చెప్పిన వాక్యం మీద వచ్చేస్తున్నాం. దాంట్లో తప్పేంటి, ఒప్పేంటి, అసలు వాక్యానుసారంగా ఉందా లేదా గమనించాలి. సంఘంలో రాజకీయాలు చేసేవాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు, స్వలాభాపేక్ష కోసం పనిచేసే వాళ్ళు పనిచేస్తున్నారు. నీకు యాభై వేలు శాలరీ వస్తుంటే ఐదు వేలు తీసుకెళ్ళి దశమ భాగం పేరిట దేవుని సన్నిధిలో ఇస్తున్నావు. ఏం చేస్తున్నారు? ఊరికే వేస్ట్ చేస్తున్నారా? పంది కుక్కుల్లాగా తింటున్నారా? గమనించాలి. సేవ పేరిట జరుగుతున్న మోసాలను గుర్తించాలి. నువ్వు కానుక తప్పేం కాదు, దేవుని సేవలో ఉపయోగపడే తప్పేం కాదు. యాజ్ వెల్ యాజ్ నీ యొక్క కష్టార్జితాన్ని నువ్వు దేవునికి ఇచ్చిన కానుకను సరైన పనుల కోసం ఉపయోగిస్తున్నారా లేదా తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది. సేవకులు కూడా తీసుకున్న కానుకకి ఎస్ లెక్కప్ప చెప్పాలి. ఎంతో మిషనరీ వర్క్ ఉంటే డబ్బులు మాత్రం అలా దాచుకుంటారు, వాటి కోసం రాజకీయాలు చేస్తారు. దయచేసి గమనించాలి ప్రియమైన సహోదరి సహోదరుడా, అది సేవ కాదు.
సేవ అంటే దాచుకోదు, ఇస్తుంది. సేవ అంటే ఇవ్వటం, తీసుకోవటం కాదు. తీసుకున్న దానికి లెక్కప్ప చెప్పటం. సాధు సుందర్ సింగ్ గారు ఆయన ఏం చేసేవాడు అంటే నలభై సార్లు హిమాలయాల ద్వారా ప్రయాణం చేస్తూ టిబెట్కి వెళ్ళి ఎందుకు సువార్తను ప్రకటించాలి? దేవుడిచ్చిన దర్శనం. అక్కడే మందిరం కట్టుకొని విశ్వాసులు పెట్టి తినుకుంటుండొచ్చు కదా. విశ్వాసులు ఇచ్చే కానుకల మీద బ్రతికే ఏ సేవకుడికి కూడా విలువ ఉండదు. ఏ సేవకుడు కూడా ప్రభురాజ్యం గురించి ధైర్యంగా ప్రకటించలేడు. సంఘంలో ప్రక్షాళన తీసుకురాలేడు. విశ్వాసులు కానుకలు ఇస్తే వీడు తీసుకొని తిని పండుకునే సేవకుడు ఏ సేవకుడు కూడా వర్ధిల్లడో. నిజమైన సేవ ఇవ్వటం, నిజమైన సేవ ధారపోయటం, నిజమైన సేవ తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా పణంగా పెట్టడం. డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికా దేశానికి వెళ్ళి బా ఎంత ఘోరమైన ప్రజల మధ్య చేశాడో తెలుసా? ప్రజలలో చైతన్యం తీసుకొచ్చారు, వారిలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు, వారికి విద్యను బోధించారు, వారికి వైద్యాన్ని ఇచ్చారు, వారికి తెలివి నేర్పారు, జ్ఞానం నేర్పారు, బట్టలు ఇచ్చారు, ఆహారం పెట్టారు. ఇది నిజమైన క్రైస్తవ్యం అంటే. అంతేగాని కానుకలు తీసుకొని హుండీలు వేసుకొని దాచుకొని బ్యాంకుల్లో దోచుకొని పెట్టుకునేది కాదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, శిష్యుల్ని తయారు చేయమన్నాడు. కానీ మీరు మందిరాలు కట్టుకొని మందిరాల్లోనే ఉండి మందిరాల్లోనే పండుకోండి అని చెప్పలేదు. ఎంతమంది శిష్యులను తయారు చేస్తున్నారు సేవకులు? ఒక్కళ్ళే తెర మీద కనపడతారు, మిగతా వాళ్ళందరూ మరుగ్గా ఉంటారు. తెర మీద ఆయనే కనపడతాడు. కొన్ని సంవత్సరాలుగా ఆయనే వాక్యం చెప్తాడు, కానీ ఆయన తయారు చేసిన శిష్యులు ఒక్కరు కనపడరు. సువార్తకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి అన్నీ అడుగుతారు. మిషనరీలు శిష్యులను తయారు చేశారు. వాళ్ళల్లో ఒక శిష్యుడివే నువ్వు, వాళ్ళల్లో ఒక శిష్యురాలువే నువ్వు, వాళ్ళల్లో ఒక శిష్యుడే నేను. కానీ నేటి సేవా బోధకులు ఎలా ఉన్నారో తెలుసా? శిష్యులను తయారు చేయట్లా, దశం భాగాలు ఇచ్చే విశ్వాసులను తయారు చేస్తున్నారు. కానుకలు ఇచ్చే విశ్వాసులను తయారు చేస్తున్నారు. విశ్వాసుల్ని భయపెట్టి మీ ఇంట్లో దెయ్యం ఉంది, మీ ఇంట్లో భూతం ఉంది, ఇవన్నీ ఒకప్పటి పాత సాంప్రదాయం. ఇవన్నీ చెప్పి చిన్న ప్రార్థన చేసి కానుకిస్తే జోబులు పెట్టుకుని వెళ్ళిపోయే సేవకులు. మతం భయపెట్టిద్ది. మార్గం ఏం చేస్తుంది తెలుసా? శిష్యులను తయారు చేస్తుంది. యేసు అన్నాడు, నేనే మార్గం. క్రైస్తవ్యం ఒక మార్గం. మార్గం ఏం చేస్తుందంటే ఆ మార్గంలో అనేక మంది శిష్యులను తయారు చేసి చూపిస్తుంది. మతం ఒక చట్రంలో బిగించి దానికి ఒక చర్చి కట్టి ఆ లోపల బంధిస్తుంది. ఒకవేళ మతం చెప్పినట్టు వినకపోయావా నీ పిల్లల పెళ్ళిళ్ళు అవ్వు. మతం చెప్పినట్టు వినకపోయావా నువ్వు చచ్చిపోతే సమాధి తోటలో నీకు స్థలం ఉండదు. నువ్వు మతం చెప్పినట్టే వినాలి, వింటేనే నువ్వు బ్రతుకుతావు, లేకపోతే వెలేస్తాం. ఇది మతం మార్గం అలా చెప్పలేదు. నీకు సమాధుల తోట అవసరం లేదు, దాంట్లో స్థలం కూడా అవసరం లేదు. నీ పిల్లల వివాహాలు అవుతాయి అవ్వన్న భయం కూడా లేదు. ఎందుకంటే నేటి వివాహాలు జరిగే క్రైస్తవ వివాహాలన్నీ హిందూ సాంప్రదాయ ప్రకారమే జరుగుతాయి. తాలిబొట్టు కట్టకుండా జరగట్లేదు. వారు తమ మతంలో కలుపుకోవడానికట సముద్రాలు చుట్టూ తిరిగి వస్తారట. యేసుక్రీస్తు ప్రభువారే చెప్పాడు, మతంలో గనక నువ్వు బ్రతికితే ఎస్ నీకు మోక్షం ఉండదు, కానీ మార్గంలో గనక బ్రతికితే నీకు మోక్షం ఉంటుంది. మతం నిన్నేం చేస్తుందంటే చదవనివ్వకుండా దాచిపెట్టిద్ది, అనేకమైన మర్మాలు చెప్పకుండా మరుగు చేస్తుంది, బానిసలను చేస్తుంది, మిమ్మల్ని అజ్ఞానంలోకి నడిపిస్తుంది, చీకటిలోకి, మళ్ళీ మీరు వదిలిపెట్టిన చీకటిలోకి మమ్మల్ని మళ్ళీ తీసుకెళ్ళిద్ది. కానీ మార్గం అలా కాదు, మిమ్మల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపిస్తుంది. ప్రతి క్రైస్తవుడు కూడా యేసుక్రీస్తు చూపించిన మార్గం నడవటం అది శ్రేయస్కరం. అంతేగాని మతం పేరిట అలా చేయాలి ఇలా చేయాలి అనే సాకులు పెట్టుకొని ఎస్ ఏసయ్యని అనేక మందికి దూరం చేయకూడదు. క్రైస్తవంలోకి వస్తే అయ్యా మీరు తెల్ల బట్టలు వేసుకోమంటారు, బంగారం పెట్టుకోవద్దంటారు. ఇవన్నీ ఏంటంటే బైబిల్లో ఎక్కడా లేవు అవి. ఎందుకంటే వారి యొక్క కనుసన్నాల్లో ఉండాలి కదా, వారి గుప్పెట్లో ఉండాలి కదా. బంగారం పెట్టుకోవచ్చా లేదా? బైబిల్లో చాలా చోట్ల ఎతికాను, బంగారం పెట్టుకోవద్దని ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుందని ఎతికినప్పుడు చాలాసార్లు చదివాను. నేను పేతురు గారు చెప్పింది చదివాను, యాకోబు గారు సందర్భంలో చదివాను, అట్లాగే మోషే గారు నిర్గమకాండంలో ఉన్న సందర్భాలు చదివాను. మతంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే బంగారం పెట్టుకుంటే మీరు పరలోకానికి పోరని చెప్తారు. ఇప్పుడు నేను అంటున్నాను, బిల్లీ గ్రాహం గారు చేతికి ఉంగరం పెట్టుకున్నాడు అనుకుందాం. ఇప్పుడు ఆయన పరలోకానికి వెళ్తాడా వెళ్ళడా? కలర్ బట్టలు వేసుకున్న వాళ్ళు పరలోకానికి వెళ్ళరని ఎక్కడ రాసింది ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరు. ప్రభువుని హృదయ శుద్ధితో ప్రేమించేవారు, సేవించేవారు మాత్రం వెళ్తారు. ఇది మాత్రం చెప్పం మనం. మనం దేవదూతల కంటే కూడా శ్రేష్టమైన వారు. ఇంకో విషయం చెప్పను, దేవదూతలకు కూడా మనం తీర్పు తీరుస్తామట. దేవదూతలట మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఈ బైబిల్లో ఉన్న మర్మాలు ఏమైనా దేవుడు ఈ నోటి ద్వారా పలికిస్తాడేమో అని. దేవదూతలకు కూడా అనేకమైన మర్మాలు తెలియవు. ఆ మర్మాలను మనుషుల ద్వారా దేవుడు బహిర్గతం చేసినప్పుడు వారు విని వారు సంతోషిస్తారట. అరే, ఈ మర్మం కోసం మనం బైబిల్లో చాలాసార్లు వెతికాం కదా, పరలోకంలో ఏ రోజు మనకు కనపడలేదే ఈ వాక్యం. యా, ఎంత గొప్ప దేవుడు అండి, ఈ నరుడి ద్వారా మనకు బోధించాడు అంటారట. తగుమాత్రం వస్త్రాలు తగుమాత్రంగా ఉంటే చాలు.
ప్రియమైన సహోదరి సహోదరుడు, చాలామంది మతంలో ఉండి మతం పెట్టిన కండిషన్స్ని ఎస్ వారి జీవితాలు అప్లై చేసుకొని మూఢ విశ్వాసుల్లా బ్రతుకుతూ ఉంటారు. అయితే వారికి మాత్రమే పరలోకం అనుకుంటారు. దయచేసి గమనించాలి, అలాంటి వాళ్ళకి పరలోకమే ఉండదు. మిషనరీలు అలా పని చేయలా. అలా చేసి ఉంటే ఇంకా అస్పృశ్యులు అస్పృశ్యుల్లాగా ఉండేవాళ్ళు. ఇంకా చదువులేని విద్య లేని స్త్రీలు వంటింటి కుందేల్లాగా వంటింట్లోనే ఉండేవాళ్ళు. మనం కూడా ప్రభువుని తెలుసుకున్నాం, మతంలో బ్రతకొద్దు, మూర్ఖత్వంలో మూఢత్వంలో బ్రతకొద్దు. ఎస్, మనం దేవునిని ప్రకటించాలి. ప్రభువుని నమ్ముకుంటే పరలోకానికి వెళ్తామని చెప్తావు, నువ్వు మాత్రం ఆ చెప్పినట్టుగా ఉండకపోతే వాళ్ళు అంటారు నువ్వే మార్చుకోలేదు, నాకేం చెప్తా ఉంటా. అందుకే ప్రభు ఏమంటాడంటే, మీరు ఏదైతే చెప్తారో అది చేయండి, అంతేగాని చెప్పి మీరు మాత్రం చేయకపోతే. అందుకే చాలామంది అంటారు, కరోనాలో మీ దేవుడు ఏమయ్యాడు? ఓ దేవుడు దేవుడు అని తెగ చెబుతామయ్యా, ఏసై ఏసై అని, కరోనాలో మీ దేవుడు ఏమయ్యాడు అని అడిగితే, అందుకే అంటుంది, ముత్యాలు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర చల్లకూడదు. అడగాలి, ప్రభువా నేను ఈ సువార్త ఇతనికి చెప్పాలనుకుంటున్నాను, కొన్నాళ్ళు ప్రార్థన చేయాలి, నేను ఏ మాటలు మాట్లాడతానో ఆ మాటల ద్వారా అతడు పట్టబడాలి. పేతురు మొదటి ప్రసంగంలో మూడు వేల మందిని రక్షణ నడిపించినట్లుగా నా మాటలు ఉండాలి. అలాంటి బలమైన మాటలు నా నోట పెట్టుని ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. అంతేగాని ఎవడొక కనపడితే వాడికి పోయి నువ్వు సువార్త చేతి వాడు ఏ మూడ్లో ఉన్నాడో, ఏ పరిస్థితిలో ఉన్నాడో, వాడికి ముందు పరలోకం కాదు కావాల్సింది. ఈ లోకంలో వాడు ఏ ఏ సమస్యల్లో చిక్కుని ఉన్నాడో ఆ చిక్కుముడుల నుంచి బయటికి రావడం కావాలి. అంతేగాని ప్రభు నమ్ముకో పరలోకానికి వెళ్తానంటే వాడు ఎందుకంటాడు? అది మిషనరీ వర్క్ కాదు. చాలామంది అపోహపడి అలా చెప్పేసి చాలామందిని దూరం పెడతారు దేవునికి. కాటన్ దొరగారు ఎక్కడ సువార్త చెప్పాడు? ఎవరికి చెప్పాడు సువార్త? ఆయన ఉద్యోగం చేస్తూ సువార్తను క్రియల్లో చూపించాడు. ఇప్పుడు కొన్ని లక్షల ఎకరాలు పంటలు పండుతున్నాయంటే ఆ డ్యామ్ నుంచి కదా, ధవళేశ్వరం డ్యాము. మిషనరీలు వారు ఉద్యోగం చేస్తూ, మిషనరీలు వారు పని చేస్తూ ఆ పనిలో దేవుణ్ణి చూపించారు. బహుశా బ్యారేజ్ కట్టడం అలాంటి పనులు చేయటం ఇంజనీర్గా ఆయన పని అయి ఉండొచ్చు, కానీ ఆ పనిలో మిషనరీ వర్క్ను చూపించాడు, త్యాగాన్ని చూపించాడు. మనం కూడా ఏ రంగాల్లో పాతుకుపోయి ఉన్నామో, ఏ రంగాల్లో మనం ఉద్యోగాలు చేస్తున్నామో ఆ రంగాల నుంచే మనం సువార్తను క్రియల్లో చూపించాలి. ప్రకటించడం ఒక ఎత్తు, క్రియల్లో చూపించడం మరో ఎత్తు. మీలో ఎంతమంది భిక్షాటన చేస్తున్న చిన్నపిల్లలను చేరదీసి, ఒరే తప్పు, మీరు అలా చేయకూడదు, చదువుకోవాలి అని స్కూల్లో జాయిన్ చేపిస్తున్నారు. మీ భారాన్ని మేము భరిస్తాం అవసరమైతే అని ఎంతమంది చెప్పగలుగుతున్నారు?
మిషనరీ వర్క్ అంటే మీరు దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే మీ దారి పక్కన ఎవరైనా పడింటే వారిని ఆదరించడం. మదర్ తెరీసా గారు అదే చేశారు. ఏ వయసులో? చిన్న వయసులో. సంథింగ్ ఒక వ్యక్తి రోడ్డు పక్కన పడినప్పుడు ఒక మంచి సమరయుల్లాగా ఏం చేసింది తెలుసా? అతన్ని హాస్పిటల్కి వెళ్ళి చూపించింది. టీచర్ గారు అడిగాడు, ఏమా ఎందుకు లేటుగా వచ్చావు, పనిష్మెంట్ నీకు. కాదండి, నేను వస్తున్నప్పుడు ఒక ఆయనకి ఇలా రోడ్డు పక్కన పడి ఉన్నాడు, అతను ఆదరించేవారు లేరు, నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించి అతనికి వైద్యం చేయించి తిరిగి వచ్చేసరికి లేట్ అయింది అని చెప్పారు. మిషనరీ వర్క్ అంటే చెప్పడం మాత్రం కాదు, క్రియల్లో చూపించటం. ఆ క్రైస్తవ్యం అనేది కూడా మతం మతం పేరు మీద ఇవ్వబడిందే. కానీ క్రీస్తు మార్గంలో మనం నడిస్తే ఖచ్చితంగా మనం మిషనరీ వర్కులు చేస్తాం. చావుకు భయపడం, చస్తామా? దేవునికి స్తోత్రం చెప్తాం. ప్రాణాలు తెగించైనా ప్రభువు చూపిన మార్గాన్ని, ఆ మార్గంలో నడవాలి, అనేక మందిని శిష్యులుగా తయారు చేయాలి. ఎస్, ఈరోజు నుంచి మతంలో బ్రతకండి, మతం నుండి బయటికి వచ్చి ప్రభు మార్గంలో బ్రతక. మహాగణుడైన రాజా, మీకు స్తోత్రములు. నాతో మాతో మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. నాయనా, ఈరోజు మతం మార్గం ఈ రెండింటి మధ్య అనేకమైన వ్యత్యాసాలు మాకు తెలియజేశావు. ఇంకా మేము తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి ప్రభా. ఇంకా మేము నా ప్రభా మేము అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని మతం చూపించిన మార్గంలో నడిచి ఎన్నాళ్ళు మేము పాపులుగానే మిగిలిపోయాము. మళ్ళీ పాపము బానిసత్వంలోనికి వెళ్ళిపోతున్నాం. కానీ మార్గం ఎస్ నువ్వు చూపించావు ప్రభా మార్గం, ఆ మార్గం నడిచేవాడు ఇదిగో నా ప్రభా నిష్ట కంటే కూడా నాయన క్రియల్లో చూపిస్తాడు. నిష్టగల భక్తి అంటే ఇదిగో పేదవారిని ఆదరించడం, పేదవారిని కనికరించడం, ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని ఆదరించడం, అనేక మందిని ప్రభు మార్గంలో నడిపించడం. ఇవన్నీ తెలుసుకోక మతం పేరిట అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఒక చట్టంలో బ్రతుకుతున్నాం. నన్ను మమ్మల్ని అందరినీ విడిపించి నీ మార్గంలో నడిపించండి. నువ్వు చూపించిన క్రియల్లో మేము నడవాలి. పరిసయ్యుడి వలె సద్దుకయ్యుల వలె కాదు. ఆయన పరిసయ్యుల వంశంలో పుట్టి కూడా పరిసయ్యుడిగా ఉన్నవాడు ఉండి కూడా ప్రభువా నువ్వు మిషనరీగా పనిచేసావు, అనేకమైన ప్రాంతాలకు తిరిగావు, రోగులను స్వస్థపరిచావు, బాగు చేసావు. పరిశుద్ధుడైన తండ్రి, నువ్వు మిషనరీ వర్క్లో ఆయన అనేక మందిని ఆదరించావు, అస్పృశ్యుల్ని, అనేక మంది బలహీనులను నువ్వు టచ్ చేసావు, వారికి విద్యను బోధించావు, వారిని మార్గంలో నడిపించావు. పరిశుద్ధుడా, ఆ మార్గంలో అనేక మంది మిషనరీలు పనిచేశారు. సాధు సుందర్ సింగ్ గారు తన ప్రయాణంలో అలాగే నాయన ఎస్ అసూలు బాపాడు. ప్రవీణ్ పగడాల గారు కూడా అలాంటి నాయన ప్రయాణంలోనే తన ప్రాణాలు కోల్పోయాడు. పరిశుద్ధుడైన తండ్రి, మరణం నాయన మమ్మల్ని నిన్ను వేరు చేయదు. పరిశుద్ధుడా, అది నీలో ఐక్యం చేస్తుంది. అలా గుర్తించి మేమందరం కూడా సేవ చేసే కృపను దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.